ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అతలాకుతుల నిరుద్యోగులంతా కూడా రోడ్ల మీద పడుతుంటే నీ దృష్టి మొత్తం కూడా ఆరు మంది ఎమ్మెల్యేలను కొందమా ఆరు మంది ఎమ్మెల్సీ లను ఉందమా అనే దృష్టి దాని మీద ఉంది తప్ప నిరుద్యోగుల కోసం ఏ కోణంలో కూడా నువ్వు ఒక్క విషయం కూడా ఆలోచించట్లేదు అని చెప్పేసి ఈ రోజు యువ మోర్చా ద్వారా మేమందరం కూడా నిన్ను అడగడం జరుగుతుంది మేము నిరుద్యోగులు మేమంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మేము నష్టపోయినటువంటి నిరుద్యోగుల పక్షాన మేము పోరాటం చేస్తున్నాం అలాంటి పోరాటం చేసినటువంటి వ్యక్తులని నువ్వు ఏదైతే ఆ సినిమాలో బాహుబలిలో ఉన్నటువంటి సినిమాలో ఆ ఒక రాజులు ఏ విధంగా అయితే కాలకేలను ఏ విధంగా అయితే అడ్డుకట్టేస్తారో ఆ విధంగా నిరుద్యోగులని నువ్వు అణిచివేసే ప్రయత్నంగా అడ్డుకునే ప్రయత్నం నువ్వు ఈ రోజు చేసినావు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నావు నువ్వు అలాంటి అడ్డుకట్టలు ఎన్ని వేసినా సరే నిరుద్యోగుల కోసము నిరుద్యోగ యువత కోసం ఎన్నికలలో ఏవేవైతే నువ్వు హామీలు ఇచ్చినవో వాటిని అన్నిట్లనీ సాధించుకోవడానికి భారతీయ జనతా పార్టీ నిరంతరం కష్టపడతా ఉంటది వారి కోసం ఎంత దూరమైనా పోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి మీరు గమనించాలి ఈ రోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యాలయం దగ్గర దాదాపుగా వేల మంది వందల మంది పోలీసులు అంటే హైదరాబాద్ మొత్తం కూడా పోలీసులతో మోహరించి మెట్రో స్టేషన్లలో కావచ్చు స్టాండ్లలో కావచ్చు అంటే ఎక్కడికక్కడ ఎవరిని అనుమానిస్తే వారిని అనుమానించి వారందరిని అరెస్ట్ చేసే ప్రయత్నము చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు నిరుద్యోగుల పక్షాన నువ్వు భయపడుతున్నావు అని చెప్పేసి నువ్వు నీ మన సాక్షి నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అదే విధంగా ఎంత అవమానిషం అంటే రోడ్ల మీద వెళ్తున్నటువంటి ముసలి వాళ్ళని హాస్పిటల్ రైతులని అయ్యా మేము రైతులము మేము హైదరాబాద్ కు ఒక పని మీద వచ్చినాము మమ్మల్ని వదిలేయండి అయ్యా అని చెప్పేసి అంటే కూడా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసుకొని తీసుకుపోతున్నారంటే ఎంతటి దారమైన పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉందో మనం అందరం కూడా గమనించాలి అవును మేము అడుగుతున్నాం నువ్వు ఎన్నికల ప్రచారంలో ము రెండు వేల ఇరవై నాలుగు లోపల నెల వ్యవధిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు చెప్పినావు కదా మరి నువ్వు ఇస్తా అన్నటువంటి ఉద్యోగాల కోసమే మేము పోరాటం చేస్తుంటే అక్కడ నిరుద్యోగులని అక్కడ బీజేవైఎం కార్యకర్తలని అదే విధంగా హైదరాబాద్ కి ముఖ్యమైనటువంటి పనుల మీద వచ్చినటువంటి సామాన్యుల మీద కూడా నువ్వు నీ యొక్క పోలీస్ బలగాలతో అరెస్ట్ అంత దుస్థితికి వచ్చినవంటే రాజకీయ పరంగా నీ యొక్క ఉనికి నువ్వు కోల్పోయినావు అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అందరికి జాబ్ క్యాలెండర్ వేస్తా మెగా టిఎస్సి వేస్తా ఇరవై ఐదు వేల పోస్టులు ఇస్తా అని చెప్పి నువ్వు మరి చెప్పినావు కాబట్టి ఈరోజు నమ్మి నీకు ఓటేసినటువంటి వ్యక్తులందరూ కూడా నేను అడగడానికి వస్తే వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం నువ్వు చేయడం జరుగుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మేము నన్ను ఒకటే ఒకటి కోరుకుంటున్నాం నువ్వు ఏదైతే ఎన్నికల హామీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏదైతే నువ్వైతే చేర్చినవో ఆ మేనిఫెస్టో ప్రకారం నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా అన్ని నెరవేర్చి తీరాలి